Ghatkesar పట్టణ కేంద్రంలో నర్సరీని హైడ్రా అధికారులు సందర్శించారు. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో భూమిలో పట్టణ నర్సరీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భూమి గురించి రెవెన్యూ, మున్సిపల్ అధికారుల నుంచి అధికారులు వివరాలు సేకరించారు. సర్వే నెంబర్ 127/Bలో దాదాపుగా 20 కోట్లు విలువ చేసే 1.39 ఎకరాల ప్రభుత్వ సీలింగ్ భూమి తనదేనంటూ మాధవరెడ్డి మున్సిపల్ నర్సరీ బోర్డుపై పేరు రాస్తున్నారని హైడ్రా అధికారులు తెలిపారు.
ఇక్కడి నుంచే పోతాయి సార్.
నోటీస్ కూడా ఇవ్వలేదా మున్సిపాలిటీ?
నోటీస్ కూడా ఇవ్వలేదు సార్. వాళ్ళకైతే
వస్తున్నా, అడుగు రాదు.
ఆయన తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం.
ఇప్పుడు వస్తుంది కమిషనర్.
20 నుంచి 24 వరకు
స్టేటస్ కూడా గోడ కట్టుకుంటా అంటున్నాడు వాడు స్కూప్స్. ఒకసారి ఇగో నా ఎఫ్ఆర్ఓ గారు మాట్లాడతారు.
ఎవరు సార్?
మాధవరెడ్డి అని.
ఏడి?
ఇక్కడనే.
మాదని ఎందుకు అంటాడు ఆయన?
అదే మాదని అంటాడు కదా, ఒకసారి నెంబర్ మాట్లాడు. ఒకసారి నెంబర్ ఇయ్యరా?
బ్లాక్ కలర్ వేసిండు.
క్లెయిమ్ చేస్తున్నాడు.
అవును సార్.
2020లో అయింది సార్. మా 24లో వచ్చి నాది అంటుండు.